మనందరం గెలిచింది ఇక్కడుండే కార్యకర్తల త్యాగాల వల్ల మనం గెలిచాం తప్ప మన గొప్పతనం అనుకుంటే కష్టాలు వస్తాయి. ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓసారి ఇరిటేషన్ ఉంటుంది, అవతల వాడు ఏ ఇబ్బంది ఉందో అది మనం ఆలోచించుకోవాలి తప్ప మన ప్రకారం అతను పనిచేయమనడం కాదు. ఒక ఆయనకి ఏదో బాధ ఉంటుంది, ఇంట్లో బాధ ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. పార్టీ నమ్ముతూ ఉన్నాను, ఈ పార్టీ సహాయం చేయకపోతే ఎవరు చేస్తారని ఆ కార్యకర్త మనోవేదన ఉంటే ఆ కార్యకర్త దగ్గర చేరే బాధ్యత మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కార్యకర్తను ఆదుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంది. ఆ విషయం మేమందరం కూడా గుర్తుపెట్టుకుంటే రెండు బేరీజ్ చేసుకోవాలి. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది ఉంటే, ఈరోజు మనకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. నేను ఆ మాట కూడా చెప్తున్నా. ఈరోజు మీరు చూస్తే అభివృద్ధి కార్యక్రమాల్లో 10 నెలల్లో నేను ఒక విజన్ తయారు చేశాను. ఆ విజన్ మీరు చూస్తే 2022కి భారతదేశంలో 3 అగ్ర రాష్ట్రాల్లో మనం ఉంటున్నారు. 2029కి భారతదేశంలో మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉండాలి. 2050కి ప్రపంచంలోని ఒక అగ్రస్థానంగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి. ఒక విశాఖపట్నం బ్రహ్మాండమైన ఒక మెగా సిటీగా, స్మార్ట్ సిటీగా తయారు కావాలి అని చేస్తాను. ఇలాంటి విషయం పెట్టుకొని 7 మిషన్స్ పెట్టుకున్నాం, 5 క్యాంపెయిన్ మోడ్స్ పెట్టుకున్నాం, 5 గ్రిడ్స్ పెట్టుకున్నాం. నేను అందరు అధికార యంత్రాంగాన్ని, మంత్రులను అందరినీ కూడా ఏ విధంగా ముందుకు పోవాలో అవన్నీ కూడా ఇచ్చి వాళ్ళని ముందుకు పోమంటున్నాం. అయితే ఆర్థిక వనరులు తక్కువగా ఉన్నాయి. అదే మరి కేంద్ర ప్రభుత్వం కూడా మొన్న మీరు చూస్తే విశాఖపట్నంలో ఐఐఎం ఫౌండేషన్ వేయడం, తిరుపతిలో ఐఐటి, ఐసర్ 2 ఫౌండేషన్ వేయడం, ఇంకా మిగిలిన ఇన్స్టిట్యూషన్స్ పెడతామని హామీ ఇవ్వడం, అదే మరి మనకు డబ్బులు వచ్చినప్పుడు చట్టంలో కొన్ని విషయాలు పెట్టారు. ఆ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ వస్తామంటే అక్కడ పైన ఒక రూఫ్ ఉంటే దానికి తగిలి వాళ్ళ పాపం తల మీద ఇదైంది. వాళ్ళంతా కూడా ఇప్పుడు 7 హిల్స్ హాస్పిటల్లో ఉన్నారు. వారికి తప్పకుండా సీఎం రిలీఫ్ కింద ఏం కావాలనుకున్నా నాకు తెలియదు. 3 లక్షల రూపాయలు నాకు ఆంధ్రాలో జరిగింది కాబట్టి వాళ్ళు 3 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళు కూడా ఆదుకుంటారని తెలియజేసుకుంటూ మేము మిమ్మల్ని గౌరవిస్తున్నాం. మీరు మా మీద పడకూడదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. మీరు మంచి చేయడం కోసం మీరు, మేము అధికార యంత్రాంగం పోటీ పడాలి. Thank you.